అనంతపురం జిల్లా కదిరి YSRCP లో లొల్లి మొదలైంది. ఇప్పటికే కదిరి అసెంబ్లీ నియోజకవర్గం విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన అభ్యర్థిని ఇదివరకే ప్రకటించింది. డాక్టర్ పివి సిద్ధారెడ్డిని అక్కడ అభ్యర్థిగా ప్రకటించారు జిల్లా ఇన్ఛార్జ్ మిథున్ రెడ్డి. ఇదంతా జరిగి కొంతకాలం అవుతోంది. అయితే ఇప్పుడు సిద్ధారెడ్డి విషయంలో YSRCP లో అసంతృప్త స్వరాలు వినిపిస్తున్నాయి. ఆయన వద్దని, ఆయన పోటీ చేస్తే తాము సహకరించమని, రెబల్స్గా పోటీ ఖాయమని వారు అంటున్నారట. ఆయన కాకుండా అందరికీ ఆమోదయోగ్యమైన పేరుగా kalpalatha reddy పేరు తెరమీదకు వస్తోంది. సిద్ధారెడ్డి పార్టీ తరపున పోటీ చేస్తే తను ఇండిపెండెంట్గా పోటీ చేయనున్నట్టుగా ఈ ప్రాంతానికి చెందిన vajra bhaskar reddy ప్రకటించారు. సిద్ధారెడ్డి స్థానికేతరుడు అని అంటున్నారు. ఆయనతో పాటు మరికొందరు గొంతు కలుపుతున్నారు. తలుపుల మేజర్ పంచాయతీ మాజీ సర్పంచ్ సూర్యనారాయణరెడ్డి కోడలే kalpa latha అని తెలుస్తోంది. వారికి నియోజకవర్గం వ్యాప్తంగా బంధుగణం, పరిచయాలు, కలుపుగోలుతనం ఉందని సిద్ధారెడ్డికి ఇవి లేవనే అభియోగాలు వినిపిస్తున్నాయి. ఆమె పోటీ చేస్తే vajra Bhaskar reddy కూడా సపోర్ట్ చేస్తారని అంటున్నారట. అలాగే పూల శ్రీనివాసులు రెడ్డి కూడా ఈ విషయంలో అసహనంతో ఉన్నారట. సిద్ధారెడ్డిని ఓడిస్తే వచ్చేసారి తనకు పగ్గాలు దక్కుతాయనే లెక్కతో ఉన్నారట ఆయన. ఈ నేపథ్యంలో సిద్ధారెడ్డి అభ్యర్థిత్వం పట్ల పార్టీలో ఇలాంటి అసమ్మతి తెరమీదకు వస్తోంది. ఇక కదిరికి చెందిన మాజీ ఎంపీ కల్నల్ నిజాముద్దీన్, మాజీ మంత్రి షాకీర్, ఇతర ముస్లిం నేతలు కూడా kalpa latha అభ్యర్థిత్వానికే సపోర్ట్ చేస్తున్నారని సమాచారం. ఏ రకంగా చూసినా kalpa latha అభ్యర్థిత్వానికి ఎక్కువ మద్దతు లభిస్తోందని క్షేత్రస్థాయి నుంచి సమాచారం అందుతోంది. మరి ఈ విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాల్సి ఉంది.